నెల్లూరు నగరంలోని హరినాథపురం సమీపంలో మౌలానా బిర్యానీ వారి ఆధ్వర్యంలో మటన్ హలీం ఘనంగా ప్రారంభించారు. గత 6 సంవత్సరాల నుంచి ప్రతి రంజాన్ మాసములో ప్రత్యేకంగా మటన్ ప్యూర్ హలీం ఏర్పాటు చేస్తున్నట్లు, తమ వద్ద 200 రూపాయలకే మటన్ హలీం లభిస్తుందని, అదే క్రమంలో డబల్ కా మీఠా, డమ్రోటి, సేమియా, ఇతర స్వీట్స్ కూడా ప్రత్యేకంగా తయారు చేయడంతో పాటు దమ్ బిర్యానీ కూడా ప్రత్యేకంగా లభించును అని, కావున నెల్లూరు భోజనప్రియులు ఒకసారి విచ్చేసి తమ హలీం టేస్ట్ చేయవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు షేక్ సుహేల్ గారు తెలిపారు. క్రమంలో హాజీ రహమతుల్లా, దయూబ్ తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నమస్కారం అండి అందరికీ, 7TV ప్రేక్షకులందరికీ మా తరఫున రంజాన్ శుభ సందర్భంగా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. ఇక్కడ ఈ హలీం షాపు ప్రతి ఏటా గత 6 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. నెల్లూరులో చాలా దగ్గర ఫేమస్గా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ హరినాథపురంలో మా హలీం ప్రత్యేకత ఏంటంటే హైదరాబాద్ స్టైల్లో హైదరాబాద్లో దొరికే టేస్ట్ ఇక్కడ మేము అందిస్తున్నాము. ఇక్కడుండే ప్రజలకి, బయట నుంచి వచ్చే వ్యక్తులు కూడా, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన బీహార్ కానీ, ఇటు కృష్ణపట్నం పోర్టులో పనిచేసే వాళ్ళకి కానీ, వాళ్ళందరికీ అందుబాటులో ఈ సెంటర్లో పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి నిత్యం ముత్తుకూరు వెళ్ళే ప్రయాణికులు, ముత్తుకూరు జెన్కో సిటిజన్స్, జెన్కోలో వర్క్ చేసే పర్సన్స్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి టేస్ట్ చూసి బాగా నచ్చి బాగుందండి, హైదరాబాద్ స్టైల్లో ఉందని చెప్తున్నారు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ చికెన్ వల్ల ఈ మధ్య బర్డ్ ఫ్లూ వల్ల కొంచెం అనుమానంతో చికెన్ హలీము తినకుండా మటన్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అది దృష్టిలో పెట్టుకుని మేము మటన్కే ప్రాముఖ్యత ఇచ్చేసి మటన్ హలీంనే మేము ప్రిపేర్ చేసి అమ్ముతున్నాము. చికెన్ హలీం కూడా అమ్ముతాము. కానీ ప్రజెంట్ కొంతమంది నిరాశగా వెళ్ళిపోతున్నారు తీసుకోకుండా. అందుకోసం ప్రత్యేకించి మటన్ హలీం మా ప్రత్యేకంగా అన్ని హంగులతో మేము అన్ని జీడిపప్పుతో పాటు అన్ని ఘీతో పాటు ప్రత్యేకంగా హైదరాబాద్ స్టైల్లో మేము ఇక్కడ అందిస్తున్నాము. ఒకసారి మీరు ఇక్కడ నెల్లూరులో ఉండే ప్రతి సోదరులు ఒకసారి హరినాథపురంలో ఉండే మా హలీం షాప్కి, మౌలానా బిర్యానీ ప్రత్యేకత ఉంది. ప్రతి ఏటా మౌలానా బిర్యానీ వాళ్ళు ఇక్కడ హలీంని ఏర్పాటు చేస్తారు. ఆ టేస్ట్ని కూడా చూసి మీరు ఆస్వాదించండి.
గత 3 సంవత్సరాల నుంచి మేము హలీం కూడా స్టార్ట్ చేశాము. హైదరాబాద్లో హలీం అనే పేరు హైదరాబాద్లోనే వినిపించేది, హైదరాబాద్లోనే తినేవాళ్ళు. ఇప్పుడు నెల్లూరులో హలీం చాలా ఎక్కువ స్టాల్స్ పెట్టేస్తున్నారు. హలీం అనేది నెల్లూరులో కూడా ఫేమస్ అయిపోయింది. మేము గత 3 సంవత్సరాల నుంచి హలీం పెడుతున్నాము, చాలా మంచి టేస్ట్తో. మీరందరూ ఒకసారి వచ్చి విచ్చేసి ఈ టేస్ట్ చూడాలని నేను కోరుకున్నాను.
ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది ప్రైస్ మీ దగ్గర?
ప్రైస్ మా దగ్గర 250 ml 200 rupees, 500 ml 400 rupees.
Timing విషయం వస్తే ఎప్పుడు పెడతారు? టైమింగ్ అంటే ఎప్పుడు స్టాల్ ఓపెన్ చేస్తారు?
టైమింగ్ evening 5 to 10:30 దాకా ఉంటుంది.
రంజాన్కి ఏమైనా స్పెషల్గా స్వీట్స్ ఏమైనా ఏర్పాటు చేస్తారా?
రంజాన్ స్పెషల్ దమ్ సేమియా అని ఉంటుంది, దమ్ సేమియా. అది 250 ml grams, అది 70 రూపీస్ వస్తుంది. 70 రూపీస్ మేము అందజేస్తున్నాము.
హలీం అనేది మామూలుగా హైదరాబాద్కి పరిమితంగా ఉండింది ఒకప్పుడు. ఇప్పుడు నెల్లూరు నగరంలో హలీం అంటే స్పెషల్గా తయారైంది. దానిపై మీ అభిప్రాయం?
మా దగ్గర మాస్టర్లు ఉన్నారు చాలా మంది. మా దగ్గర హైదరాబాద్ మాస్టర్లు ఉన్నారు, బిర్యానీ చేసేవాళ్ళు. వాళ్ళతోనే మా ఓన్ తయారీతోనే మేము హలీం పెడుతున్నాము. వేరే దగ్గర నుంచి మేము తెచ్చి పెట్టేది అలా ఏం లేదు. మా మాస్టర్లే తయారు చేస్తున్నారు. మేమే మా సొంత తయారీతో మేము అందజేస్తున్నాము.
ఎవరైనా మీకు హోల్సేల్గా హలీంని అడిగితే ఇచ్చే అవకాశం ఉందా?
ఇప్పుడు దాకా ఇవ్వలేదు. ఎవరైనా వచ్చి అడిగితే మేము ఇచ్చే అవకాశం ఉంది, సౌకర్యం ఉంది. మా దగ్గర ప్యూర్ మటన్ ఉంటుంది. ప్యూర్ మటన్ అండ్ ప్యూర్ ఘీతో మేము తయారు చేస్తాము.
మీ పేరండి?
నా పేరు షేక్ సుహేబ్.
Okay, thank you.